అందరికీ నమస్కారం. ఈరోజు లింగంపేట విలేజ్లో మున్సిపల్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మా హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ మరియు శానిటేషన్ యాక్టివిటీస్ మీద రివ్యూ చేయడం జరిగింది. ఇందులో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సీజనల్ వ్యాధులు ఈ ఈ సంవత్సరం ఈ నెలలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మనకు వచ్చే ముఖ్యమైన వ్యాధులు ఏమేమి ఉంటాయి, వాటి మీద ప్రజలతోని అవగాహన ప్రోగ్రాం మరియు శానిటేషన్ యాక్టివిటీ చేయడం జరిగింది. ప్రజలకు కూడా మేము తెలియజేసేది ఏమంటే ఇక్కడ మనకు ఎక్కువగా డెంగ్యూ, మలేరియా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సీజన్లో. సో మీరేం చేయాలంటే విలేజ్ తరఫున ఎక్కడ కూడా నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. వాటర్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసే డిప పనులు తర్వాత డిస్కస్ చేద్దాం. మీరు చేసే ఏం చేయాలి, నీళ్ళలో నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి. ఇంట్లో నీళ్ళు ఎక్కడెక్కడ ఆగుతాయి, మీరు ఇసిరేసిన water bottles, plastic cups, plastic papers, తర్వాత పేపర్ ప్లేట్స్, మీరు వాడే కుండలు సగం వాడి ఆడ ఏదో ఏదో ఫంక్షన్కి వాడతారు, వాడే ఆడకుండా పడేస్తారు. వర్షం పడ్డ తర్వాత ఏమవుతుంది, అలా నీళ్లు జమ అవుతాయి. ఆ నీళ్లు జమ అయిన తర్వాత అలా గుడ్లు పెట్టడం జరుగుతుంది. తర్వాత కొన్ని ఏం చేస్తారు, టీ కప్స్ చాయ్ తాగుతారు. ఎవరో బంధువులు వస్తారు మన ఇంటికి, వచ్చిన తర్వాత థమ్స్అప్ స్ప్రైట్ తాగుతారు గ్లాస్లో, తీసుకెళ్ళి అట్లా బయట పడేస్తారు మీ ఇంట్లోనే. అది ఏమైతే అందులో నీళ్ళు ఆగుతాయి. నీళ్ళు ఆగిన తర్వాత ఏం చేస్తే దోమకు కావాల్సింది మంచిగా నీళ్ళు కావాలి. ఎక్కడ పడితే అక్కడ గుడ్లు పెట్టదు, నేల మీద బిల్డింగ్ల మీద దోమ గుడ్లు పెట్టదు. నీళ్ళు ఉంటేనే గుడ్లు పెట్టొస్తుంది దానికి. అదేం చేస్తుంది, ఒక్కొక్క దోమ ఎక్కడెక్కడ నీళ్ళు ఆగినాయి. ప్లస్ ఇన్ని నీళ్ళు ఆగాలని రూల్ ఏం లేదు, ఒక అర లీటర్ పావు లీటర్ అట్లా లెక్క ఏం లేదు. ఒక చిటికెడు స్పూన్ వాటర్ ఉన్నా కూడా అక్కడ ఎంత దోమ ఎంత ఉంటుంది, అక్కడ గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత వారం రోజులకు పెద్దగా అవుతుంది అది. సో మీరు ఏదైతే తోక పురుగులను తిరుగుతూ ఉంటాయి కదా నీళ్ళల్లో, మీరు ఎప్పటి నుంచో మీ చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు తోక పురుగులను, అవే దోమలు, అవి డెంగ్యూ దోమలు. అవి అవి పెరిగి మళ్ళీ ఎవరిని కుడతాయి, మీ ఇంట్లో పెరిగితే ఫస్ట్ మిమ్మల్నే కుడతాయి. మిమ్మల్ని కుడతాయి, పక్కన వంద మీటర్ల దాకా పోతాయి అవి. సో అందరు కుట్టిన తర్వాత డెంగ్యూ జ్వరం వచ్చే అవకాశాలు బాగా పెరుగుతాయి. ఇది ఎవరికి రిస్క్ డెంగ్యూ జ్వరం అనేది? ఎక్కువగా పెద్దవాళ్ళకి, పిల్లలకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి, ఆల్రెడీ ఏమైనా మందులు వాడేటోళ్ళకి ప్రాబ్లం. సో డెంగ్యూ వస్తే ఏమవుతుంది, బాగా జ్వరం వస్తుంది, నూట ఐదు డిగ్రీలు, లేవకుండా అవుతారు, విపరీతమైన కాళ్ళ నొప్పి కానీ, చెమటలు రావడం, కళ్ళు ఎర్రబడడు, కంటి వెనకాల నొప్పి. ఒక్కొక్కసారి ఏమైతే రక్త కణాలు పడినాయి పడిపోయినాయి అని అంటూ ఉంటారు. మీరు పేపర్లు చూస్తూ ఉంటారు కదా, రక్త కణాలు పడిపోయినాయి, వెంటనే అటు తీసుకుపోయినారు హైదరాబాద్, జగ అటు జగిత్యాలు, కరీంనగర్. ఆ వందలు కూడా అదృష్టం బాగాలేకపోతే ఎవరో ఎవరో సగం వన్ ఒక పర్సన్ చనిపోయే అవకాశం కూడా ఉంది.
ఈ రక్త కణాలు ఒకటే పడిపోవుడు కాదు, రక్త కణాలతో పాటుగా ప్లాస్మా లీకేజ్, రక్తం కూడా మొత్తం లీక్ అవుతుంది రక్తనాళాల నుంచి.
అయ్యా.
రక్తం మనకు కావాల్సింది రక్తం కావాలి, రక్త కణాలు కావాలి, అన్నీ లీక్ అవుతా ఉంటాయి. అట్లా కూడా మనకు గుండె ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి, లివర్ ఫెయిల్ అయ్యి చచ్చిపోయే పసిరికలు వచ్చి చచ్చిపోయే అవకాశం ఉంది. బీపీ పడిపోతుంది, మనకు అన్ని అవయవాలకు రక్త ప్రసరణ తగ్గిపోతుంది, బ్రెయిన్కి తగ్గిపోతుంది, కోమాలకు వెళ్ళిపోవచ్చు. కొంతమంది గర్భిణీలకు వస్తే వాళ్ళకి బాగా బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి డెలివరీ టైంలో ప్లేట్లెట్స్ పడిపోయి ప్లాస్మా లీకేజ్ అయితే. సో మనం ఏం చేయాలి చూడాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ ఇళ్ళల్లో ఏం జరుగుతుందని చూస్తలేరు. ఆ ఇంటి లోపల మనం అది ఒకటే చూసుకుంటారు అంతే. ఆ బయట చెత్త చెదారం పడేస్తారు. కొన్ని కొన్నిసార్లు ఇక్కడైతే లింగ ఇక్కడ చూసినాం మేము, ప్లాస్టిక్ బాటిల్ ఉన్నాయి డ్రైనేజీలల్లో. ఎక్కడ వేయాలి బాటిళ్ళని?
దూరం పెట్టుకోవాలి.
మీ గ్రామ పంచాయతీలకు ఏడో ఒక దగ్గర సంచులు వేసి కవర్లలో వేసుకొని గ్రామ పంచాయతీకి ఇవ్వాలి. అట్లా కాదు, మీరు అవి కొంతమంది ఏం చేస్తారు, ఆ డ్రైనేజీలో పడతారు, పడేస్తారు. డ్రైనేజ్ బ్లాక్ అయితే ఏమవుతుంది, మళ్ళీ అవే దోమలు పెరుగుతాయి. డెంగ్యూ కాకపోతే మలేరియా వస్తుంది, మలేరియా కాకపోతే ఫైలేరియా వస్తుంది, ఫైలేరియా కాకపోతే చికెన్ గున్యా వస్తుంది. మన టైం బాగాలేదనుకోండి, మన ఇమ్యూనిటీ మంచిగా లేదు, బాగా సివియర్, బాగా వైరస్లు, నాలుగైదు వైరస్లు ఉంటాయి, నాలుగు వైరస్లు ఉంటాయి. ఒకటేసారి నాలుగు దాడి చేసినాయి అనుకోండి, మన ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెడుతుందమ్మా శానిటేషన్ మీద, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీద, అన్నిటి మీద, ఈ స్ప్రేయింగ్ యాక్టివిటీస్ మీద ఖర్చు పెడుతుంది. మీరు సహకారం లేకపోతే మేము ఎట్లా చేస్తాం? మీరు కూడా పంచాయతీ కానీ ఇప్పుడు మున్సిపల్లో కలిసింది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళకి సహకరించాలి.
నీరు వాయ్.
కొంతమంది ఏం చేస్తారు, నేను ఇది వాడబోయా, నేను దీంతో ఏమవుతుంది, నిన్ననే నింపిన. మళ్ళీ గోళాలు కూడా అమ్మ కడుక్కోవాలి అన్నీ, ఆ పాకురు పట్టి ఉన్నాయన్నీ. ఆ పాకురు పట్టడంలో కూడా ఈ లార్వా అలా అలా మాకు వాటర్ పార పోసినా కూడా అందులో బయటికి రావాయి. సో ఆ పాకురు కూడా తీసేయాలి.
గట్టి పేరు తెంపినవాడు.
సో అట్లా అమ్మ ఆగండి, చెప్పండి వాళ్ళకి. సో మీ పరిశుభ్రత మీరు ఉంచుకుంటేనే మా మేము కూడా సహాయం చేస్తాం.
అయ్యా.
మీరు నీట్గా ఉంచకుండా మీరు నీళ్ళని పెంచుకొని ఎక్కడిదక్కడ నీళ్ళు పెట్టుకుంటే మీ ఇళ్ళలోకి వచ్చైతే మేము ప్రతిరోజు క్లీన్ ఎట్లా చేస్తాం చెప్పండి?
చేయరు చేయరు
మున్సిపల్ వాళ్ళు కూడా చేస్తారా?
చేయరు.
డ్రైనేజీలు క్లీన్ చేస్తారు, ఆ చెట్లు చెదారం క్లీన్ చేస్తారు అంతే.
మరి మనం మంచిగా చేసుకోవాలి.
మీ ఇంటికి వచ్చి ఎక్కడెక్కడ నీళ్ళు ఉన్నాయి ఆగినాయి అని చెప్పి రోజు చూడడం ఎవరి వల్ల అవుతుంది? మీరు ఇవాళ క్లీన్ చేసిపోతారు వీళ్ళు, రేపు మీరు జమ చేస్తారు, మళ్ళీ రేపు వర్షం వస్తుంది, ఎవరు క్లీన్ చేయాలి అవన్నీ చెప్పండి? మొన్న రెండు మూడు చోట్ల చూసినాం, ఒక్కొక్క చోట పది ఇరవై వేల లార్వా కంటే తక్కువ లేవు డ్రైనేజీలలో. అలా టీమ్ ఆఫ్ ఫాస్ట్ కొట్టినాం మేము, పది పదివేలు ఇరవై వేల కంటే తక్కువ లార్వా లేవు ఇప్పటి వరకు. అన్ని దోమలు అయితే రేపటి ఎల్లుండి కల్లా దోమలు అయ్యేటి అవి. మళ్ళీ ఎవరు ఎక్కడికి పోతారు మీరంతా? హాస్పిటల్కి పోవాలి, ఇంజక్షన్లు తీసుకోవాలి, గ్లూకోజ్ ఎక్కించుకోవాలి, టెస్టులు చేయించుకోవాలి.
బాగా మీద
అదైనా ఇబ్బందే కదా. గవర్నమెంట్ పెట్టుకున్నా కూడా మీకైతే ఇబ్బందే కదా.
మీరు ప్రభుత్వ సిబ్బందితో సహకరించాలమ్మా, మున్సిపాలిటీతో సహకరిస్తే మంచిగా అవుతుంది. వాళ్ళు ఎన్నెన్ని చేస్తారు పని, ఫాగింగ్ చేస్తూ ఉన్నారు, మలాతి అని ఫాగింగ్ అని
మనం మనం చేసుకోవాలి.
ఏదైనా మీరు చెప్తేనే మాకు తెలవకపాయే, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది కదా.
ఫాగింగ్ కొడతా ఉన్నారు. చెప్తాను కానీ చెప్పినా వింటలేరు కొంతమంది మీ వాళ్ళు.
చెప్పుడు కాదు, ఏం
లేరు, అడవిలో బాధపడుతుండ్రు.
తెలియకనే ఈ బాధలు రోగాలు
మీకా తాత మీలాంటి ముసలి వాళ్ళకే ప్రాబ్లం ఇది ఎక్కువ.
చెప్పింది ఏమి అడ్డప్రచన చెప్తే చెప్పేది అయిపోతుంది.
యంగ్ వాళ్ళకు కూడా ఇబ్బందే, కానీ ముసలి వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అడగదులే, మనం అడగదులే, హోంవర్క్ కూడా చేయలేదు అంతే.
అడ్డప్రచన చేయదు.
సో అట్లా మందులు వాడేటోళ్ళు కూడా బీపీ షుగర్ వాళ్ళ పేషెంట్ ఇంకా జాగ్రత్త ఉండాలి, వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. సో అందరు అలర్ట్ ఉండాలి. సిబ్బంది మన సిస్టర్లు టీచర్ మన అందరూ ఏఎన్ఎంలు ఆశాలు రెగ్యులర్ వస్తారు కదా, మరి వాళ్ళు చెప్తున్నారా లేదా? వాళ్ళ మీదకే మీరు తిరగబడుతున్నట, ఇది బండి ఇది ఎప్పటి నుంచో ఉంటుంది, దీన్ని నేను తీయా అంటున్నట.
అది అసలు గట్టింది మనకే.
మరి ఎవరికి నష్టం? ఆశాల మీద గొడవ చేస్తే ఏమొస్తుంది? ఆశాకు పోయేది ఏముంది? ఆమె చెప్తుంది, ఆమె బాధ్యత ఆమె నిర్వర్తిస్తుంది, కానీ నష్టం ఎవరికి?
మనకు.
మీరైతే టెన్షన్తో పరిగెత్తుడే కదా, అన్ని పనులన్నీ మానేసుకొని పరిగెత్తారా లేదా?
ఈ నష్టము రోగం వచ్చిన వాళ్ళకే నష్టం.